హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is ulli karam. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా రెండు మీడియం సైజ్ ఆనియన్ని పొడుగ్గా కట్ చేసుకొని నలపడం వలన పొరలు పొరలుగా వస్తుంది. ఒక గిన్నెలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ శనగబ్యాలు, వన్ టేబుల్ స్పూన్ మినప్బ్యాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండుని వేసి వేయించుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బుడ్డలను వేసి వేయించుకోవాలి. అవి వేగి మంచి కలర్ రాగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలను వేసి వేయించుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తరువాత మూడు రెబ్బల కరివేపాకును వేసి చిటపటమనగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే గిన్నెలో పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ని వేసి వేయించుకోవాలి. అవి బ్రౌన్ కలర్ రాగానే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేయించుకున్న ఆనియన్ని టిష్యూ పేపర్లో వేయడం వలన అది ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న మిశ్రమం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వెల్లుల్లి రెబ్బలను వేసి మధ్య మధ్యలో ఆపుతూ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ కారం, వేయించుకున్న కరివేపాకు, వేయించుకున్న ఆనియన్ని వేసి మధ్య మధ్యలో ఆపుతూ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ulli karam, వేయించుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, బుడ్డలను వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి.
జలుబు చేసినా నోరు బాగాలేకున్నా ఇలా ఉల్లికారంని చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉల్లికారంని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.